ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. పెళ్లి కూతురు కోసం అయితే ఒక్క శారీ అయితే చూపిస్తాను మీకు. యాక్చువల్గా అయితే ఇది డ్రెస్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంకా మన వల్ల కాదులేండి ఈ డ్రెస్సులు కుట్టుకుంటారు, ఇవంతా టైం వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ లైటింగ్ వచ్చేస్తుంది కదా బాగా మీకు, నేను మళ్ళీ చేంజ్ చేస్తాను. ఇటువైపు అయితే కనిపిస్తుందా? ఇటైతే బాగుంది. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను, స్కూల్కి వెళ్ళాలండి. ఈ రోజు నుంచి, అంటే ఈ రోజే లాస్ట్ అనమాట, రేపటి నుంచి హాలిడేస్ పిల్లలకి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది యోక్ పార్ట్ కింద వేసుకుని కింద మనకి కట్ వర్క్ లాగా వచ్చింది శారీకి. మంచి ఫ్రాక్ అయితే డిజైన్ చేసుకోవచ్చు, 3 పీస్ సెట్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం కుట్టుకుంటాం అవ్వదులే అని చెప్పేసి ఇంకా పెళ్లి కూతురికి అయితే పెట్టేస్తున్నాను. ఇది శారీ నేను అను ఏఆర్ ఫ్యాషన్ పేజ్ నుంచి తీసుకున్నాను అనమాట. అప్పుడే 3 మంత్స్ అయిందిలేండి, ఇప్పుడు ఎప్పుడే ఏం కాదు. కుట్టుకోవాలి కుట్టుకోవాలని అలాగే పక్కన పెట్టుకున్నాను. ఇంకా అమ్మాయికి శారీ పెట్టేస్తే తనన్నా డ్రెస్ అన్న కుట్టుకుంటుంది. బాగుంది కదా కలరు, మంచి కలర్ కాంబినేషన్ అండి. డార్క్ కాదు, లైట్ కాదు, పీచ్ కలర్ అనమాట. అంటే లైట్ పింక్, పీచ్ కూడా కాదు, మంచి పింక్. కవర్లో పెట్టేస్తున్నాను. ఇంకా ప్యాక్ చేసుకోవాలండి, చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ బట్టి ఎన్ని రోజులు ఉండాలి ఏంటనేది. Friday night marriage, Friday morning కల్లా వెళ్ళిపోతాను. ఇంకా సాటర్డే రిసెప్షన్ ఉంది, అది చేసుకుని అదే రిసెప్షన్ చూసుకుని రావాలా లేదంటే సండే కూడా హాలిడే కదా ఉండాలా అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత డిసైడ్ అవుతానమాట. అయితే నేను చెప్పాను కదండి మనకి క్లాత్లన్నీ అమ్మేశానని. అయితే కేజెస్ చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే నేను 80 రూపీస్ తీసుకుంటున్నానండి. మన 80 రూపీస్ నేను తీసుకోవట్లేదు, వాళ్ళు తీసుకుంటారు 80 రూపీస్. అయితే మొన్న ఏమైందంటే పాపం చాలా క్లాత్లు తీసుకున్నారు ఒక సిస్టరు, నాకే బాధ అనిపించింది. అయితే 1 కేజీ కన్నా ఎక్కువ ఉన్నాయి, నేను చెక్ చేయలేదన్నమాట. సర్లే ఒకటే కవర్ కదా ఏం కాదులే అని చెక్ చేయకుండా తీసుకెళ్తే అక్కడ 2 కేజీలు ఉందండి, 160 రూపాయలు తీసుకున్నారు. సో ఏమనుకుంటారా ఏంటనేది ఒక అరగంట సేపు ఆలోచించి ఆలోచించి ఆ సిస్టర్కి మెసేజ్ పెట్టారనమాట. సిస్టర్ 2 కేజీలు ఉంది చాలా ఎక్కువ ఉందంటే సరే అని చెప్పేసి మళ్ళీ వేశారనమాట 80 రూపీస్. నాకు అడగడానికి ఇబ్బందిగా ఉంది కానీ నేను ఇప్పటికే ఫ్యాబ్రిక్లో చాలా లాస్ పెట్టుకుని మరీ అమ్మేస్తున్నాను, మళ్ళీ ఇది కూడా అంటే కొంచెం నాకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అడిగాను అనమాట. ఇవ్వకపోతే నేను ఇంకా ఏమి ఫోర్స్ చేయొద్దు అనుకున్నాను, కానీ ఇచ్చారులేండి. ఏంటంటే ఫ్యాబ్రిక్ శారీస్ 250, 300 శారీస్ కూడా 100కి ఇచ్చేసాను. ఇంకా నా వల్ల అవ్వట్లేదు అవన్నీ చేసుకుంటాము. ఇప్పుడు అంత తక్కువ రేటుకి ఇవ్వడం అంటే నాకు లాసే కదా. ఇంకా లాస్ అనుకునే కన్నా ఇంకా మన వాళ్ళకి ఇస్తున్నాను అనే ఫీలింగ్ తోటి ఇచ్చానమాట. ఇంకా మోస్ట్లీ అన్నీ అయిపోయినాయి, ఇంకా కొన్నే ఉన్నాయి, అవి కూడా ఎంతకో అంతకి ఇచ్చేస్తే వాళ్ళనే కుట్టుకుంటారని. ఏం లేదంటే మా మరదల పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకని ఇచ్చేస్తే తనన్నా కుట్టుకుంటుంది. ఇంకా పాలు కోసం అయితే వెళ్ళాను. ముందే మా వారు లేచి పాలు తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట.
ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నేను లేవగానే టీ అయితే పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి గిన్నెలో వాటర్ వేసే అన్నం ఎక్కువ వండుతున్నానండి. అన్నం పొడి పొడిగా ఉండడానికి కొంచెము ముందే దింపేస్తాను అనమాట. ఎందుకంటే పుదీనా ఉంది, పుదీనా రైస్ చేద్దామని చెప్పేసి. మొన్న పిల్లలు మా పెద్ద బాబుకి కొంచెం నచ్చలేదనమాట. ఎక్కువ నిమ్మకాయ పిండేసావమ్మా, మళ్ళీ ఈసారి చేసినప్పుడు నిమ్మకాయ పిండకు అన్నాడు అనమాట. సరే ఈసారి మళ్ళీ చేద్దామని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను. ఈసారి అయితే అసలు నిమ్మకాయ పిండలేదండి, చాలా బాగుంది నిమ్మకాయ పిండకపోతే. ఇంకా అయిపోయింది. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి దీంట్లో నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేస్తే బాగుంటుంది టేస్ట్, అందుకు నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత తాలింపు జీలకర్ర ఆవాలు ఆ రెండే వేస్తానండి, ఇంకెక్కువ వేయను. ఆ రెండే వేసేసి కరివేపాకు వేసేసి ఇంకా పెట్టేస్తాను అనమాట. అంటే ముందుగానే నేను 4 పచ్చిమిరపకాయలు పుదీనా వేసి ఫ్రై చేసాను. నైట్ అంతా సదిరేసుకుంటానండి. మీకు మేబీ వీడియోస్ వస్తాయో రావో డౌట్ అండి, ఎందుకంటే అక్కడ మళ్ళీ అవన్నీ వీడియో షూట్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు ఏంటో. ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఇంకా మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత ఇంకా 2 నిమిషాలు ఉంచేసి ఇంకా పక్కన మిక్సీ పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇంకా మనం తినాలి కదా, ఇది తింటేనే కొంచెం ఎనర్జీ వస్తుంది ఎండాకాలము.
మరిగే మరిగే పాలు వేసేసాను. కొంతమందికి నచ్చదంటండి బాగా మెత్తగా అయిపోతే, అంటే పాలు వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది అన్నమాట. నాకైతే నచ్చుతుంది. ఒక సిస్టర్ ఇద్దరు సిస్టర్స్ చెప్పారనమాట, మెత్తగా అయిపోతుంది అక్క నాకు నచ్చలేదని.
సో మీకు ఎలా కావాలంటే అలా తినండి, అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి దాంట్లో. కరివేపాకు వేసేసి మూత పెట్టేసాను, లేదంటే అదంతా కూడా ఆయిల్ అయిపోతుందని చెప్పేసి. ఇంక ఇది అయిపోయిన తర్వాత పుదీనా వేసేసానండి. ఇది పుదీనా వేసేసి మూత పెట్టేసాను. ఇంకా కొంచెం వాటర్ వేసాను, ఎందుకంటే గట్టిగా మిక్సీ పట్టాను అనమాట. పలచగా పడుతుంటే బయటకు వచ్చేస్తుంది అదంతా కూడాని, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసి ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అన్నము వేడివేడిగా ఉంది కదా, వేడి వేడి అన్నం కలిపితే అంటే మనం ఇందులో వేసి కలిపితే మెత్తగా అయిపోతుంది కదా, అందుకు వేరే సపరేట్గా తీసి ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టి, అంటే ఆరబెట్టడం అంటే కొంచెం గట్టిగా అయ్యేదాకా, పలుకు గట్టిగా అయ్యేదాకా గాలికి పెట్టి ఆ తర్వాత దీంట్లో వేసి కలిపేసాను అనమాట. కొంచెం పసుపు వేసానండి, పసుపు ఉప్పు అంతే, ఇంకా కారం ఏం వేయలేదు. అంటే బాగా ఫ్రై చేసి కొంచెం పసుపు వేసేసాను.
బాగా కలిపేసాను. ఇలా బాగా కలిపేసుకుని ఇంకా కొంచెం వాటర్ వాటర్ ఉన్నాయి కదా, అవంతా పోవాలి. లేదంటే పచ్చివాసన, పుదీనా వాసన స్మెల్ అనేది బాగా హైలైట్ అయిపోతుంది. బాగా ఫ్రై అయితేనే కదా పచ్చివాసన పోతుంది. మా వారు తినలేదండి, నచ్చలేదంట. ఆయనకి ఎంతసేపు ఆ ఇడ్లీలు దోశలే తప్ప ఇంక వేరేది ఏమీ నచ్చవు. నాకు అందుకనే విసుగొచ్చి నేను ఇంకా వదిలేసాను అనమాట. వీళ్ళకి ఎంత చేసినా కూడా తినరు చేయరు అని చెప్పేసి. ఆయనకి ఏంటంటే ఇదే సేమ్ ఇదే డిష్ వాళ్ళ చెల్లెలు కానీ వాళ్ళ అమ్మ కానీ చేసిందంటే శుభ్రంగా నాకేస్తారు. నేను చేశానంటే అసలు అదొక ఏంటంటే మైండ్ మొత్తం కూడా వాళ్ళతో నిండిపోయిందనమాట. వాళ్ళు ఏం చేసినా బాగుంటుంది, నేను ఏం చేసినా బాగోదు. అందుకనే వంటల జోలికి వెళ్ళనే వెళ్ళనండి బాబు. అక్కడికి వెళ్ళినా వెళ్ళను, ఇక్కడికి వాళ్ళు వచ్చినా నేను ఈ జోలికి వెళ్ళను. ఎందుకంటే అది ఎలా ఉన్నా వాళ్ళకి బాగుంటుంది, నేను ఎలా ఉన్నా నచ్చదు. అది మైండ్లో అలా ఫిక్స్ అయిపోతారనమాట. అందుకని వాళ్ళ జోలికి అసలు వంటల జోలికి వెళ్ళను. మా పిల్లలు ఏమైనా తింటే ఇష్టంగా తింటారు. కొంచెం వెరైటీ వెరైటీ చేయొచ్చు కదా అక్క అంటే ఒకటి చేయొచ్చు కదా అని అడుగుతున్నారనమాట. ఇంకో ఇదే రీజన్. ఇంకా ఎంత చేసినా నేను తినాలి తప్ప, నేను పిల్లలు తినాలి తప్ప ఆయన తినరు. ఇప్పుడు ఇది ఎంత బాగుందో టేస్ట్ అనేది, నాకు వద్దు నాకు వద్దు అని టీ తాగేసి వెళ్ళిపోయారు. ఒక్క రోజుకి ఏం టిఫిన్ చేస్తాను చెప్పండి? ఒక రోజుకంటే రేపు మార్నింగ్ అయితే ఉండనే ఉండం, అక్కడే తినాలి. పొద్దున వెళ్ళిపోతే పెళ్లి కూతురు చేసే టయానికి పొద్దున్నే వెళ్ళిపోతాం కదా. ఇంకా ఒక రోజుకి ఏం పిండి నానబెట్టాలి, పిండి కొన్నా కూడా మిగిలిపోతుందండి, రేపటికి ఉండదు. అంటే రేపటికి ఇడ్లీ పిండి కొన్నాను అనుకోండి, ఈ రోజుకి తినగా మళ్ళీ మిగులుతుంది. దోశల పిండి అయితే 2 రోజులు ఉంటుంది. ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి కొంచెం ఇలా ఉంటే ఇదేమన్నా బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి అలిగేసి వెళ్ళిపోయారు. ఇంకంతే, ఎంత చేసినా వీళ్ళకి సాటిస్ఫాక్షనే ఉండదు. ఈ పార్సల్స్ పంపించడానికి రోజు గొడవే. నిన్న ఒక పార్సల్ మెయిన్ వచ్చేసి నేను ఈ ఆన్లైన్ బిజినెస్ మానేయడానికి ఇదే ఒక రీజన్ అనమాట.
పార్సల్స్ అంతా ప్యాక్ చేసి అక్కడ షాప్లో ఇచ్చి రమ్మంటం కూడా మా వారికి ఎంత బద్ధకం అంటే అసలు ఏ పని సరిగ్గా చేయరండి. ఎంతసేపు ఆ ఫోను, ఆ టీవీ, టీవీ కూడా కాదు phone, phone office, phone office అంతే. నిన్న గొడవ, 2 పార్సల్స్ చేశానా, ఇచ్చేసి రండి నేను మాట్లాడాను. 100 రూపాయలండి పార్సల్ చేయడానికి, 80కి మాట్లాడాను. అన్న నాకు అందరూ ఎవరొకరు కస్టమైజేషన్ చేయించుకుంటారు, కొంచెం తక్కువ చెయ్యి అంటే ఏపీ తెలంగాణ అయితే 80 రూపాయలు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళామనుకోండి పోస్ట్ ఆఫీస్కి, చిన్న పోస్ట్ ఆఫీస్ అనమాట అది. ఆ చిన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళామనుకో అందులో అన్నీ వాళ్ళే హ్యాండిల్ చేస్తారనమాట. అంటే కొరియర్స్ అనే కాదు, ఇంకా అన్నీ కూడా లైన్ అయితే పెద్దగా ఉంటుందండి. పైగా వాళ్ళకి ఏంటంటే లిమిట్ అనమాట. ఒకరి దగ్గర నుంచి 2 కేజీలే 3 కేజీలే తీసుకోవాలి, ఒక పర్సన్కి 3 కేజీలే అంట. అదేంటంటే అంత తక్కువ ఏంటంటే మాది చిన్నదండి, మాకు అన్నీ రూల్స్ ఉన్నాయి, కావాలంటే మీరు దూరం వెళ్ళండి, అంబర్పేట ఉంటుందంట, పెద్దది ఉంటుంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ ఎన్ని కేజీలు కావాలంటే అన్ని. ఇంకా నేను అంబర్పేట వెళ్ళాలంటే ఒక అరగంట సేపు పడుతుంది, ఒక 20 రూపాయలు ఛార్జ్ అవుతుంది.
బండి మీద వెళ్ళినా పెట్రోల్ అవుతుంది కదా. సరే ఇవంతా ఎందుకులే, దగ్గరగా ఉంది డిటీడీసీ అని చెప్పేసి అక్కడ మాట్లాడి పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఏమీ లేదు, నేను పార్సల్ చేసేస్తే ఆయన ఇచ్చి రావాలన్నమాట. అది కూడా ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళే టైంలో, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దారిలో ఇచ్చేసి అయితే సరిపోతుంది. నిన్న పెద్ద లొల్లి, మళ్ళీ పెద్ద గొడవ, నేను ఇవ్వను నేను ఇవ్వను, నువ్వు వెళ్ళిచ్చుకో. మళ్ళీ నేను వెళ్ళాలంటే ఎంతైనా స్పెషల్గా వెళ్ళాలంటే టైం పడుతుంది కదా. మనకున్నదే చాలా దారుణమైన టైం. పిల్లలు వచ్చే టైంకి అసలు ఆ ఇంట్లో పనులు అయ్యేసరికి పిల్లలు అయిపోతుంది, పిల్లలు వచ్చే టైం అయితే అయిపోతుంది. సో అదనమాట 2 రోజుల నుంచి. మళ్ళీ ఈరోజు ఒక కొరియర్ చేయాలి, ఇంకో దాన్ని కూడా నేను వెళ్ళనని కూర్చున్నారు. ఇంక ఇవంతా చూసి చూసి విసుగొచ్చేసి ఇంకా వాళ్ళది కానప్పుడు నాకెందుకు అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి నేను ఆన్లైన్ బిజినెస్ చేసేటప్పుడు రోజుకి కనీసం ఒకటైనా కొరియర్ వెళ్ళేదండి. అంత ఓపికతో చేసుకుంటున్నాను అనమాట. ఏం అంత ఈజీ ఏం కాదు. మనది అడిగిన వాళ్ళంతా కూడా కుట్టించుకోరు. 10 మంది అడిగితే అందులో ఇద్దరు మాత్రమే మన కొరియర్ చేస్తారు. ఇంకా బిజినెస్ అన్నాక ఓపికతోనే చేసుకోవాలి కదా అని చెప్పేసి కొంతమంది ఏమన్నా, మా ఇంటి దగ్గర అయితే లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి 300 అలా ఉంటుందండి. ఓన్లీ లైనింగ్ బ్లౌజే, పైపింగ్ వేసి కుడితే 300 అనమాట. మన కూకట్పల్లి సైడ్ అక్కడ కూడా చాలా రేట్లు ఉంటాయి. వాళ్ళేం నాకు ఇచ్చేవారు అనమాట, నాకు పంపేవారు కొరియర్లో. అక్కడ ఎక్కువ రేటు, నేనైతే కొంచెం 250 అలా కుడతాను కదా అని చెప్పేసి ఒక 50 రూపీస్ కలిసి వస్తుంది, ఒక 5-6 పంపించామంటే కలిసి వస్తుంది కదా అని చెప్పేసి పంపించేవారు కదా. అయితే అక్కడ వాళ్ళు ఏమి అనేవారు కాదు, కానీ వేరే ఊరు వారు మెసేజ్ చేస్తే మాత్రం అక్క మా దగ్గర 100 రూపాయలు అంటే, లేదు సిస్టర్ ఇక్కడ లివింగ్ కాస్ట్ ఎక్కువ, మాకు రెంట్లు ఎక్కువ ఉంటాయి, అన్నీ కూడా ఎక్కువే ఉంటాయి, దాన్ని బట్టే ఉంటుంది. మా ఏరియా ఇప్పుడు నేను ఉంటుంది హైదరాబాద్ కాబట్టి ఇక్కడ ఎంతైతే మా ఏరియాలో నడుస్తుందో అంతా నేను చెప్తాను రేటు. అది పూర్తిగా ఇంకా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు బెంగళూరు నుంచి నాకు ఆర్డర్ వచ్చింది, అక్కడ 500 అంట, 500 600 అంట ఒక బ్లౌజ్ కుట్టించుకుంటానికి. నేను 250 నాదైతే, ఎందుకంటే మా ఏరియాలో అలాగే నడుస్తుంది. సో వాళ్ళు నాకు పంపించేవాళ్ళు. వేరే వాళ్ళేమో మా ఇంటి దగ్గర 100 రూపాయలక, మా ఇంటి దగ్గర 80 రూపాయలు అంటే అది కరెక్ట్ కాదు కదా. మీ ఏరియాని బట్టి, మన ఏరియాని బట్టి మనం డబ్బులు తీసుకుంటాము. ఇంకా అలాగా కొంచెం దూరం నుంచి ఎక్కువ వచ్చేయలేండి. అలాగే ఓపికతో చేసుకునేదాన్ని. మా ఇంటి దగ్గర బ్లౌజులు కుట్టేదాన్ని, కస్టమర్లు బ్లౌజులు కుట్టేదాన్ని. అన్నీ కుట్టిన తర్వాత కొరియర్ తీసుకెళ్ళడానికి మా వారికి నాకు గొడవ అనమాట. ఇంకొక రోజు చిరాకు వచ్చేస్తుందండి నాకు, ఇంకా ఏంటిది ఇలా ఇంత సపోర్ట్ లేకపోతే ఎలాగే మాత్రము అని చెప్పేసి ఇంకా విసుగొచ్చేసి మెల్లగా ఆపేసాను. ఇంకా నాకు ఉన్నంతలో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ ఆ కొరియర్ చేయడానికి కూడా నేనే వెళ్ళాలంటే కష్టం కదా, వెళ్ళే దారే కదా, అంతా ఇవ్వలేకపోతున్నారు ఏంటన్నట్టు గొడవలు అయ్యాయి. ఈ ఎదవ గోల ఎందుకని చెప్పేసి మొత్తానికి క్లోజ్ చేస్తాను. ఇంకా ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఇంకా ఎన్నని చేసుకోవాలి, అన్నీ పిల్లల్ని తీసుకురావడం, తీసుకెళ్ళడం, వాళ్ళని చదివించడాలు, మళ్ళీ ట్యూషన్ తీసుకెళ్ళడం, తీసుకురావడాలు, వీడియోసు, మళ్ళీ పిల్లల్ని చదివించడాలు, ఇవన్నీ చేసి ఈ మాత్రం కూడా చేయలేదా, సరే నేను మానేస్తానని చెప్పేసి ఇంకా మొత్తానికి మానేశాను అనమాట. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి సాంబార్ కాదులేండి, పప్పుచారు టైప్లో చేస్తున్నాను.
ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసాను ఫస్ట్, పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి ములక్కాళ్ళు. ప్రతి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుందండి. నాకైతే ఈరోజు అస్సలు మూడ్ బాగాలేదు, కొంచెం బాధగా ఉంది. ఇంకా అలాగే చేసుకుంటున్నాను. అది ఆ కొరియర్ తీసుకెళ్ళరంట, నువ్వు వెళ్ళు అంటే ఇప్పుడు నేనే వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు బండి మీద ఆన్ the వేనే, ఆఫీస్కి వెళ్ళే దారే అయినా సరే ఇవ్వరు. ఎందుకంటే నేను ఇవ్వను, నా పని కాదు అది. ఏంటో అందరింట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఇది ఫ్రై చేసానండి. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎన్ని రోజులు ఉండాలో ఏమో, ఈ పెద్ద తలనొప్పి ఈయనతోటి. ఆయన ఇష్టపడరండి ఎక్కువ రోజులు ఉండటానికి. అదే ఊరు వెళ్తే మాత్రం 10 రోజులు ఉండమన్నా ఉంటారు, కానీ ఇట్లా ఫంక్షన్స్ అయినప్పుడు అత్తగారి సైడు ఎక్కువ రోజులు ఉంటారు అనమాట. పసుపు వేసేసాను, ఉప్పు వేసేసాను, బాగా మగ్గపెట్టేశాను. బాగా మగ్గపెట్టేసి చింతపండు పక్కనే నానబెట్టి పెట్టుకున్నానండి. మగ్గపెట్టి పెట్టుకున్న తర్వాత బాగా ఫ్రై చేసాను. మగ్గిపోయిన తర్వాత ఫస్ట్ వాటర్ వేసానండి. వాటర్ వేస్తే ఉడుకుతుంది కదా, ముందే చింతపండు పులిపేస్తే ఉడకదు కదా, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసేసి బాగా మరిగిన తర్వాత చింతపండు పులుసు వేసాను. ఇంకా కొన్ని వాటర్ వేసాను, మళ్ళీ ఎక్కువ వేస్తే మళ్ళీ చింతపండు పులుసు కూడా వేస్తాం కదా, అవన్నీ ఎక్కువైపోతుందని. బెల్లం వేసానండి, చిన్న ముక్క బెల్లము, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను పౌడర్ ఏం వేయలేదు, అదే సాంబార్ పౌడర్ ఏం లేదు ఇంట్లో, సాంబార్ పౌడర్ అయితే వేయలేదు. చింతపండు వేసాను, ఇంకా మరిగిపోతుంది కదా, చింతపండు పులుసు కూడా వేసేసాను. బాగా కలిపేసి కొంచెమే వేస్తానండి, ఎక్కువ వేస్తే తినరు, తక్కువ వేస్తాను పులుసు. బాగా మరిగిన తర్వాత మనకి ములక్కాయలు లేతగా ఉన్నాయి, బాగున్నాయి. ములక్కాయలు, దోసకాయ ముక్కలు అంటే కూడా మా చిన్నోడికి బాగా ఇష్టం, అందుకని ఎక్కువ ముక్కలు వేసాను అనమాట. క్యారెట్ లేదు, ఎక్కువ తీసుకురాలేదు, ఇంకా 3 రోజులు ఉండం కదా, తెస్తుంటే పాడైపోతున్నాయండి, ఎండాకాలం కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతున్నాయి అనమాట. ఐస్ క్రీమ్ ఒక వీడియో చూశానండి, భలే ఉంది. ఏమీ లేదు, బ్రెడ్ ముక్కలు 4 ముక్కలు కట్ చేసేసి మిక్సీ పట్టేసింది అనమాట. అంటే 4 వైపులా కట్ చేసి ఆ బ్లాక్ అంతా మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ క్యాషీ నట్స్, అదే జీడిపప్పు, బాదం పప్పు రెండు కూడా మిక్సీ పట్టేసి పాలలో కలిపేసి మళ్ళీ మిక్సీ పట్టి చల్లారిన తర్వాత గ్లాస్లో వేసేసి డీప్లో పెట్టేసింది. భలే ఉంది. ఆ బ్రెడ్ మెయిన్ వచ్చేసి బ్రెడ్ ఉండాలేమో మరి, చూస్తాను నేను ట్రై చేసి చూస్తాను. బాగా మరిగించేసి కొంచెం బెల్లం ముక్క వేసానండి.
బెల్లం ముక్క వేసేసి బాగా మరిగించేసాను. ఇంకా అయిపోయినట్టే, తాలింపు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా తినేశారు. టిఫిను పప్పు నానబెట్టేసి 3 విజిల్స్ వేయించానండి. అయితే మిక్సీ పడదాం అనుకున్నాను బాగా మెత్తగా అవుతుందని, మిక్సీ పట్టకుండానే మెత్తగానే అయిపోయింది. ఎందుకంటే నానబెట్టి విజిల్స్ వేయించాను కదా, అందుకని బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా కలిపేసి మరిగించేసి తాలింపు అయితే పెట్టేశానండి. సో రేపు చూడాలండి వీడియో అనేది, ప్యాకింగ్ వీడియో అయితే వస్తుంది. అంటే ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటాను కాబట్టి అదొక వీడియో అనేది రేపు పోస్ట్ చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటాయో చూడాలి, మరి సిచ్యువేషన్ బట్టి నేను వచ్చే వరకు వీడియోస్ పెట్టాలా లేదంటే ఏదో చిన్న చిన్నగా 1 మినిట్ వీడియో పెట్టినా, అదే ఒక 5 మినిట్స్ ఉండేటట్టు 10 మినిట్స్ ఉండేటట్టు అయినా పెడితే బాగుంటుంది కదా. మళ్ళీ మీరు నన్ను మిస్ అయిపోతారు, నేను మిమ్మల్ని మిస్ అయిపోతాను. అదే కనీసం వాళ్ళని షూట్ చేయకపోయినా పిల్లలనైనా షూట్ చేస్తానండి. పిల్లలు ఆడుకునేటప్పుడు అవన్నీ షూట్ చేసేసి ఫుడ్ ఏమైనా పెడతారు కదా, ఫుడ్ అయినా వీడియో తీస్తాను. అదే అనుకుంటున్నాను, ఫుడ్ వీడియో అయినా తీద్దామని, చూడాలి. అయిపోయిందండి. తాలింపు పెట్టేసామంటే మంచి బాగుంది టేస్ట్ వచ్చేస్తుంది, పొద్దునకి నైట్కి వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం వండుకోకర్లేదు. పొద్దున ఒకసారి వండుకున్నామంటే సరిపోతుందండి మాకు. మోస్ట్లీ సాంబార్ అయితే పర్లేదు, ఏమో ఎండాకాలం కదా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, మళ్ళీ పాడైపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే. బాగుంది టేస్ట్ అయితే. ఇంకా తాలింపు పెట్టేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న నెయ్యి వేద్దాం అనుకున్నాను. అబ్బా ప్రతి ప్రతి దాంట్లో నెయ్యి వేస్తుంటే మళ్ళీ దాహం వేస్తుంది కదా ఎండాకాలం అని చెప్పేసి ఇంకా నెయ్యి వేయకుండా మామూలు ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అంటే వెల్లుల్లిపాయ వేయలేదు, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా. వీడియోస్లో చూస్తూ ఉంటారనమాట, ఇంత ఇంత ఆయిల్ వేస్తూ ఉంటారు. నిజంగానే వేస్తారా లేకపోతే వీడియోస్ కోసం వేస్తారా అని డౌట్ అనమాట. ఎంతైనా ఆయిల్ వేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కారం కూడా నార్మల్ కారం కాకుండా బాగా రెడ్గా ఉన్న కారం వాడతారనుకుంటా, మంచి కలర్ వస్తుంది. ఇది బాగా కొంచెం అదేంటంటే బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి తాలింపు. ఎండుమిరపకాయలు వేసాను. ఆఫ్ చేసిన తర్వాత, నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసాను, లేదంటే మొత్తం గొడ్రు వచ్చేస్తుంది అనమాట. బాగా ఫ్రై అయిపోయింది అనుకోండి నూనెలో. ఆఫ్ చేసి ఇప్పుడు వేసేసాను. తర్వాత కరివేపాకు వేసేసాను. కరివేపాకు ఇలా పేలుతుంది పైకి, అంతే. దీన్ని తిరగమూత చేసాను అనమాట. ఇదిగోండి ఇలాగ వెంట వెంటనే, మళ్ళీ స్టవ్ పాడైపోతుందని. సో అయిపోయిందండి నా సాంబారా లేదంటే పప్పుచారా, ఏదో మొత్తం మీద రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో మిమ్మల్ని మిస్ అవ్వకుండా ఉండటానికి కనీసం ఒక వీడియో అయినా పెడతాను. Thank you for watching.